మానవ జీవితం దుఃఖభూయిష్టం. అనేక రకాల వ్యధలు జీవిని చుట్టుముట్టి పీల్చి పిప్పి చేస్తుంటాయి. ఈ కలతలను ఆకులత్వం అంటారు. ఏ విధమైన ఆకులపాటు అనగా కలతలు వ్యధలు లేనిది కనుక అమ్మవారిని నిరాకుల అంటారు. అవిద్య వల్ల ఆకులత కలుగుతుంది. కొందరి జీవితం ఎప్పుడూ తొందరపాటుతోనే సాగుతుంది. ఏదైనా పని చెయ్యాలంటే ఏదో తెలియని హడావిడి. వీటి వల్ల రోగాలు, రోగాల వల్ల శరీర పతనం అవుతుంది. ఏమి తెచ్చుకున్నా ఏమి పొందినా ఈ లోకంలోనే. వచ్చినప్పుడు అనగా జన్మించినప్పుడు జీవికి ఏ వస్తువుతో సంబంధం లేదు. పుట్టాక వస్తు సంసర్గం ఏర్పడుతుంది. తీరా ఆ వస్తువు దక్కకపోయినా, దొంగలింపబడినా ఏదో తెలియని కలత. ఏ వస్తువు లభించినా లేక ఎటువంటి వస్తువు పోయినా శ్రీ విద్యోపాసకులకు దుఃఖం రాదు. అందుకే వారిని నిరాకులురు అంటారు. ఇక కాల మాన దేశాలను బట్టి కానీ, గుణాలను బట్టి కానీ, ధన కనక వస్తు వ్యామోహాలను బట్టి కానీ ఏ విధమైన మార్పు లేకుండా ఎప్పుడూ ఒకే రకంగా ఉండడాన్ని కూడా నిరాకులత్వమనే అంటారు. మళ్ళీ ఇందులో అజ్ఞాన ధైర్యం ఉండదు, జ్ఞానంతో కూడిన ధైర్యమే ఉంటుంది. హఠాత్తుగా ఏదైనా ప్రమాదం ఎదురైనప్పుడు జీవులకు బుద్ధి పనిచెయ్యదు. దుఃఖం లేక భయం జీవుల ఆలోచనా శక్తిని హరిస్తాయి. అప్పుడు భయదుఃఖాలకు లోను కాకుండా ఆలోచించి నిర్భయంగా పనిచేసే శక్తి కలది కనుక అమ్మవారిని నిరాకుల అంటారు. ఈ మంత్ర ప్రయోగం ఫలితం తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని రోజూ 11 సార్లు జపిస్తే ఎంతటి క్లిష్ట పరిస్థితిలో నుండి అయినా బయటపడటానికి కావలసిన ఆలోచన శక్తి లభిస్తుంది. కలియుగంలో కలత లేని వాడుండడు. కలతలు వచ్చినప్పుడల్లా కాళ్ళు కడుక్కొని ఆచమనం చేసి ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే తక్షణమే నశిస్తాయి. మానసిక వ్యధలున్నవారు అమ్మవారి విగ్రహాన్ని రాగి, వెండి, బంగారం లేదా ఇత్తడితో చిన్నది తయారు చేయించుకొని ఆవు పాలతో అభిషేకిస్తూ ఈ మంత్రం 108 సార్లు జపిస్తే ఎంతటి మనోవ్యధ అయినా తొలగుతుంది. అభిషేకానంతరం ఆవు పాలను కొంచెం తీర్థంగా మాత్రం స్వీకరించాలి. ఈ మంత్రం ఏమిటో తెలుసుకుందాం. ఓం నిరాకులాయై నమః. ఓం నిరాకులాయై నమః. ఓం నిరాకులాయై నమః. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.